అర్ధరాత్రి వరకు హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. అక్కడ బాహుబలి మిషన్ ఉపయోగించినా కూడా గంటల పాటు శ్రమించాల్సి వచ్చింది. అమీన్పూర్ లో జరిగిన కూల్చివేతలకు సంబంధించి Breaking News మనం చూస్తున్నాము. అమీన్పూర్ లో అర్ధరాత్రి కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగించారు. కృష్ణారెడ్డిపేటలో రెండవ భారీ భవనాన్ని కూల్చివేశారు. బాహుబలి మిషన్ తో ఐదు గంటల పాటు శ్రమించి భవనాన్ని కూల్చివేశారు. నిర్మాణంలో ఉన్న భారీ భవనాన్ని కూల్చేందుకు ప్రయత్నించారు. హైదరాబాద్ లో తాజా కూల్చివేతలపై హైడ్రా ఒక ప్రకటన కూడా చేసింది. కూకట్పల్లి నల్ల చెరువులో నిర్మాణాల్ని కూల్చివేశామని తెలిపారు హైడ్రా అధికారులు. పదహారు కమర్షియల్ షెడ్లు, ప్రహరీ గోడల్ని కూల్చివేసినట్లుగా తెలిపారు. నివాసాలను కూల్చివేయటం లేదని తెలిపారు. వ్యాపారం కోసం నిర్మించిన భవనాల్ని మాత్రమే కూలుస్తున్నామంటూ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ స్పష్టం చేశారు.